తిమ్మగారిపల్లి తీసుకొని ఇక్కడే పక్కన ఉండండి, స్టేజ్ పైన ఉండండి. మల్లన్న గారి బాలకృష్ణ సెకండ్. బాలకృష్ణ 86,658 తీసుకొని ఇక్కడే ఉండు బాబు. మల్లారి జయమ్మ 30,028 రూపాయలు. ఇక్కడే ఉన్నాను, తీసుకొని ఈడే పక్కన నిలబడు. కె శ్రీరాములు
ఎన్నికి వచ్చారు మీరు? వచ్చేయండి అన్న.
95,257 రూపాయలు. ఈడే ఉండవు తీసుకొని. రంగప్ప, బి రంగప్ప, బి గోపమ్మ 35,227. శ్రీధర్ ఇక్కడే ఉండండి, తీసుకోండి వాళ్ళంతా ఇక్కడే నిలబడండి. గోరంట్ల మండలం రాండి, తీసుకోండి వాళ్ళంతా ఇక్కడ రాండి, ముందుకు రండి. చెక్కులు తీసుకోండి వాళ్ళు మాత్రం ముందుకు రండి, మిగతా వాళ్ళు కొంచెం వెనక్కి పోండప్ప. మిగతా
నెక్స్ట్ ఏ మండలం?
పిఎన్ ఇంద్రజ ఇందుజ 20,464 రూపాయలు. బి చంద్ర, బి చంద్ర 1,30,000, 1,30,000. బిఎన్ పూజిత, పూజిత 20,524 రూపాయలు. కె అమృత 72,290 రూపాయలు. నాగరాజు 20,000 రూపాయలు కోనాపురం. సరస్వతమ్మ 35,350. ఆ చెక్లన్నీ తీసుకోండి లాంటి దగ్గరికి రాండి, చెక్లన్నీ తీసుకోండి లాంటి పెట్టుకోండి.
రొద్దం నెక్స్ట్.
56,346 రూపాయలు, 278 రూపాయలు.
Uppala Ashwathanarayana Ashwathamma Kavirangappa Ayyappa భార్య 41,870. Chakali Siddharthappa Siddiramappa Ramanna son of 50,000. Tejasri daughter of Peddanna 48,000. Nagaraju Kumar 18,000. S Nagaraju 18,000. Harshavardhan 30,114. Sanjeevappa son of 30,114. Next Arjuna Mamata son of Bailappa 25,137. Next Tarun Chinna Hanumanthu son of Chinna Hanumanthu 20,000. అంతే.
S Chinnarayudu 45,933. S Chinnarayudu. M Lakshmidevamma 93,556. K Bhargavi 39,729. అందరూ అక్కడ సైడ్లో నిలబడకుండా, తీసుకున్న వాళ్ళందరూ సైడ్లో నిలబడకుండా. బి ఆంజనేయులు 43,700. నా తీసుకున్న వాళ్ళంతా అట్లా సైడ్లో నిలబడుకున్నా, చెక్స్ పట్టుకొని నిలబడుకున్నా ఫోటో. అందరూ ఇస్తారు. లబ్ధిదారులు అందరూ ఇటు నిలబడుకోండి.
సి నరసింహులు దూలుకుంట 30,541.
ఎం సాకమ్మ 68,734. ఉపేంద్ర సోమందేపల్లి. పుష్పావతి 25,574 రూపాయలు, కదిరేపల్లి. అందరూ నిలబడండి. ఇప్పుడు సోమందేపల్లి మండలం వాళ్ళంతా. ఇప్పుడు 5 మండలాలలో చెక్కులు ఇచ్చిన వాళ్ళు మాత్రం పైన ఉండండి.
కష్టపడి ఈరోజు మన మంత్రివర్యులు ఈ చెక్కులు తేవడం జరిగింది. ఎందుకంటే ఇంతమందికి తేవడం మన కాన్స్టిట్యున్సీకే గర్వకారణం. 19,50,000 రూపాయలంటే ఆషామాషి కాదు. ఈరోజు టోటల్ సంవత్సరము దాదాపు మన కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కావస్తుంది. దాదాపు 3 కోట్ల రూపాయలు మన సీఎం రిలీఫ్ ఫండ్ కింద మన మంత్రివర్యులు మన కాన్స్టిట్యున్సీకి తేవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చాలా బీద వాళ్ళు ఉన్నారు, చూపించుకునే దానికి కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో ఎంతో మంది హాస్పిటల్లో చూపించుకొని యాక్సిడెంట్లు అయ్యి ఆరోగ్యం సరిలేక ఎంతో మంది నిరుపేదలు ఉన్నారు అనే ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడుతో కొట్లాడి, లోకేష్ బాబుతో పోరాడి ఈరోజు 3 కోట్ల రూపాయలు.
నాకు ఈ కరోనా వల్ల నాకు సైడ్ ఎఫెక్ట్ వచ్చి హిప్ రీప్లేస్మెంట్ చేయడం జరిగింది. మా అప్పుడు ఉత్తరప్రదేశ్ అక్కడంతా వెళ్ళినాను. కానీ అది ఆపరేషన్ తప్ప వేరే అయితే ఏం కాదన్నారు. తర్వాత మేము హాట్స్టార్లో బెంగళూరులో డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, సార్ ఇట్లుంది మా పరిస్థితి అని చెప్తే ఆపరేషన్ తప్పనిసరి అని చెప్తే ఆడ చేయించుకున్నాము. మాకు ఆపరేషన్కి 5 lakhs అయింది. మళ్ళా ఇట్లా మా బంధువు అయినటువంటి సిసి హరి గారు, తొగటవీర క్షత్రియ సంఘం అధ్యక్షుడు, బాబా మన పరిస్థితి ఇట్లుంది, మొన్న 5 lakhs 6 lakhs వరకు అయ్యిందంటే, సరే మన అక్కగారు ఉన్నారు సవితమ్మ గారు, మన కోసం చాలా మనం ఏం చెప్పినా చేస్తుంది అక్కయ్య అని చెప్తే అక్కయ్యని పర్సనల్గా వచ్చి కలిసినాము. మా హరిబాబు గారితో మాట్లాడిస్తే, హరి అన్న మేము తప్పకుండా సాయం చేస్తాను, దీంట్లో సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టి 100% వచ్చేటట్లు చేస్తామని చెప్పి ఈరోజు నేను అప్లై చేసి 2 months అయింది. కానీ నాకు అంత తొందరగా వస్తుందని నేను కూడా అనుకోలేదు. మా హరిబావ చెప్పడం వల్ల మన మంత్రివర్యులైనటువంటి సవితమ్మక్క గారు కూడా చొరవ చేసుకొని తొందరగా నాకు తెప్పించినారు. నాకు 1,42,872 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ నాకు శాంక్షన్ చేసినారు. నేను అక్కగారికి చాలా కృతజ్ఞతగా ఉన్నాను. మాలాంటి ఇలాంటి కార్యకర్తలకు అక్కయ్య ఎల్ల వేళలా ఇలాగే వెన్నంటుండి మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, నా కూతురికి కొంచెం లెఫ్ట్ I కన్నులో వాపు వచ్చి ప్రాబ్లం అయింది. దాన్ని మంచి కార్పొరేట్ హాస్పిటల్లో చేస్తేనే అది సర్వైవ్ అవుతుందని చెప్తే దాన్ని కార్పొరేట్ ఆసుపత్రిలో సర్జరీ చేసినారు. క్యాటరాక్ట్ సర్జరీ సక్సెస్ అయింది. ఇప్పుడు ఏమాత్రం ప్రాబ్లం లేదు, చూపు అంతా బాగా వచ్చింది. దానికి నాకు 1,50,000 ఖర్చు అయితే మన సవితమ్మ గారు సీఎం రిలీఫ్ ఫండ్ ఇది క్యాట్రాక్ట్ సర్జరీ కదా వస్తుందో లేదో అనుమానంగా ఉండే, ఆమెను సంప్రదించిన తర్వాత నువ్వు పెట్టు ప్రయత్నం చేస్తాము అని చెప్తే ఖచ్చితంగా వచ్చింది. అది ఆపరేషన్ చేసి 2 నెలల్లోనే నాకు వచ్చింది. దానికి మనము సీఎం రిలీఫ్ ఫండ్ ఇంత తొందరగా వస్తుందంటే దీనికి కారణం సమర్థవంతమైన నాయకత్వం అని పెనుగొండలో ఉంది కాబట్టి ఆడ ఆఫీస్లో విజయవాడ సెక్రటరియట్లో కొట్లాడి మన ఇంత తొందరగా వస్తుందంటే ఆమె కృషి ఎంతో ఉంది. దానికి కనుక ఆమె ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత ముఖ్యంగా చెప్పాల్సింది ఏమంటే కురువార్లపల్లి మా అబ్బాయి 5 ఏళ్ళ హేమంత్ ఆటోలో వస్తా అంటే యాక్సిడెంట్ అయ్యి చెయ్యి ఇటుకే కరెక్ట్గా కట్ అయ్యి చెయ్యి ఇటు కట్ అయిపోయింది పిల్లోనికి. ఇటుకే సపరేట్ దాన్ని ఐస్లో వేసుకొని ఆటోలో అట్లే అపోలో హాస్పిటల్కి పోయినాం. పోతే అక్కడ సర్జరీ చేసినారు. సర్జరీ చేస్తే అప్పుడు సుమారుగా ఎంత ఖర్చు 8 లక్షలు అయింది. ఎప్పుడు మన లాస్ట్ మన వైఎస్ఆర్ కంటే ముందు గవర్నమెంట్లో 10 ఏళ్ళలో మన గవర్నమెంట్లో అప్పుడు 5 లక్షలు వచ్చింది. తర్వాత దాన్ని ఆల్టర్నేటివ్ సక్సెస్ అయ్యి కొంచెం ఫెయిల్ అయితే మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంట్లో చేస్తే బిల్లు పెడితే రాలే. ఇప్పుడు మళ్ళా సెకండ్ టైం నేను పిలుచుకొని పోయి చేపిస్తే ఆ అమౌంట్ మళ్ళీ మన గవర్నమెంట్లో వచ్చింది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తించండి. సమర్థవంతమైన నాయకత్వం ఉంది, చేస్తే ఏదైనా దానికి మన సవితమ్మ గారు ఒక ఎగ్జాంపుల్. ఆమెకి మన ఈ పిల్లవాని ప్రశాంత్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటాం.